ఫండమెంటల్ రైట్ ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి. కాకినాడలో ఎంతమంది చచ్చిపోతా ఉన్నారు, ప్రైవేట్ వాళ్ళు డబ్బులు దోచుకుంటున్నారు. ఒక్కరోజు ఐసీయూలో ఉంటే నలభై వేలు తీసుకుంటున్నారు. ఏడ పేదవాడికి వైద్యం అంతా ఉంది, మధ్యతరగతి కుటుంబాలకు ఏడ వైద్యం అంతా ఉంది. అతను మంచి పని చేశాడు ఆ మెడికల్ కాలేజీలు కట్టించడం. నేను దా ఆయన ఆయన నేను అభినందిస్తున్నా. తప్పు అది, చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ తప్పు, ఆరోగ్యాన్ని ప్రైవేటీకరణ చేయడం తప్పు. ఎక్కడుంది వాట్సాప్ పరిపాలన? వాటాల పరిపాలన అయిపోయింది అని నేను చెప్తూనే ఉన్నాను, ఆయన జవాబు చెప్పటం లేదు. amaravati లో డెబ్బై వేల ఎకరాలు తీసుకున్నారు. ఎవరికి ఇస్తున్నారు వీళ్ళు భూములు? డబ్బు తీసుకోకుండా ఇస్తున్నారా? వందల ఎకరాలు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు క్రితంలో ముఖ్యమంత్రి. పదిహేడు మెడికల్ కాలేజీలని బయట అమ్మేదానికి అప్పుడే అడుగుతున్నారు, మేము మెడికల్ కాలేజ్ ఇస్తాం, దానికి మూడు వందల ఎకరాలు ఉంది మదనపల్లిలో, మంచి అట్మాస్ఫియర్ ఉందని చెప్తున్నారు. ఎంత డబ్బులు అడుగుతున్నారు బెంగ బెంగళూరులో? ఎవరు అడుగుతున్నారు? వాటాల పరిపాలన నేను అంటున్నాను, ఆయన వాట్సాప్ పరిపాలన అంటున్నాడు. పదిహేను సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వల్ల కాకినాడలో కనీసం ఒక్కరన్నా బాగుపడ్డారా? పోనీ చిత్తూరులో బాగుపడ్డారా? కొంతమంది కోటీశ్వర్లు మాత్రం బాగుపడుతున్నారు. అట్టర్ ఫెయిల్యూర్ చంద్రబాబు నాయుడు అని నేను తెలియజేస్తూ.